ప్రజా ప్రభుత్వం పిలుస్తుంది కదలి రా భువనగిరి భారీ బహిరంగ సభను జయప్రదం చేయండి. శాసనసభ్యుడు మందుల సామేల్ వెల్లడి. తుంగతుర్తి మండల పరిధిలోని ధనలక్ష్మి ఫంక్షన్ హాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో శాసనసభ్యులు మందుల సామేల్ గత నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను అమలు చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కింది అన్నారు. అదేవిధంగా ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు అండదండలుగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాటలు నిలబెట్టుకుంటూ ఎన్నో ఒడిదొడుకులను వచ్చినప్పటికీ గత ప్రభుత్వాలు దోచుకున్న డబ్బుతో జైలుకు వెళ్లినప్పటికీ కాంగ్రెస్ పార్టీలపై అవాకులు చవాకులు చేయడం మానుకోవాలని హెచ్చరించారు.
గత పది సంవత్సరాల కాలంలో నిధులను దుర్వినియోగం చేసి రాష్ట్రంలో రామన కాష్టంలో నిధులను దోచుకుని ఇతర రాష్ట్రాలకు ఆ డబ్బును తరలించి ఆ రోజు దొంగ మాటలతో కాంగ్రెస్ పార్టీపై నిందలు వేయడం అవివేకమన్నారు. తెలంగాణ ప్రజలకు మోసం చేసి పది సంవత్సరాలు వారి కుటుంబ సభ్యులు దోచుకున్నారు తప్ప పేద ప్రజలకు ఏమీ చేయలేదన్నారు. అదేవిధంగా భువనగిరిలో జరుగుతున్న బహిరంగ సభ రేపు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు మన భువనగిరి డివిజన్ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ వేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క కార్యకర్త కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ యువజన సంఘాలు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళా మోర్చా.
అందుకోసం మిత్రులారా, మీరు ఈ ఎన్నికల్లో కూడా పత్రికా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా ఈ ఎన్నికలకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రక్రియ ద్వారా భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడడం కోసం జరుగుతున్న ఎన్నిక ఇది. ఇక మన దగ్గర అయితే బీఆర్ఎస్ పార్టీ ఆ బియ్యం లేవు, అది ఏది లేదు, ఇక అయిపోయింది. అది ఉన్నదా ఎవరన్నా లేదు, ఉన్నకాడు గుడుచుకోపోతుంది, అంతా కాంగ్రెస్ కొడుతున్నారు. తర్వాత ఇక వాళ్ళ కోసం ఎక్కువ మాట్లాడి కూడా దడగా.
అందుకే బాధపడతారు.
ఇక మనకు బీజేపీ అంటుండు, బీజేపీ అంటుండు నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు మేము కూడా అంటాం, ఐదు వందల నలభై మూడు సీట్లు మేము అంటాం. అయితే అది ఇక తౌడు తౌడే మురిచిందట, పొట్టు పొట్టే మురిచిందట. తౌడు తౌడే మురిచిందట, పొట్టు పొట్టే మురిచిందట. బీఆర్ఎస్ మేమంటాడు, బీజేపీ వాడు. మరి కాంగ్రెస్ సంగతి చెప్పరు. అధికారంలో ఉంది, ప్రజల దగ్గర ఉంది, ప్రజాపాలన అందిస్తూ ఉంది కదా. అందుకోసమనే బీజేపీకి తెలంగాణలో స్థానం లేదు. బీజేపీలో అందుకు అన్నిటికంటే ముఖ్యంగా పోరాటాల గడ్డ, పోరాటాల కిల్లా భువనగిరి కిల్లా, తుంగతుర్తి కిల్లా, తుంగతుర్తి గడ్డ ఇది. ఈ గడ్డలో ఎప్పుడు తిరుగుబాటు తత్వం ఉంటుంది. బీజేపీ తిరుగుబాటు తత్వం ఉండదు. బీజేపీ ఏం చేసింది? నా బియ్యం నీకు, నీ బియ్యం నాకు. అవునా? నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు. రావులవారి బియ్యం, ఆంజనేయుడి బియ్యం. మరి మా ఇంటి బియ్యం ఎక్కడ పోవాలి? అందుకోసమనే ఈ బియ్యంతో ఓటు పడాయి, ఓట్లు వేయరు కూడా. కనుక రైతాంగం ఆలోచిస్తూ ఉంది.
లక్షలాది మంది ఇలా నార్త్ ఇండియాలో రైతుల హక్కుల కోసం పోరాడితే వాళ్ళ మీద కాల్పులు జరిపి బాష్పవాయువులు ప్రయోగించి రైతులను అన్యాయం చేసి దిక్కుదోసగా రైతులకు క్షమాపణ చెప్పిన హీనమైన ప్రభుత్వం, తెలిదొక్క ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఇవాళ రైతులు చచ్చిపోతే రైతులు చచ్చిపోతే రైతులు ఇటు పోయి పలకరియలే కానీ కేసీఆర్ పంజాబ్లో అలా వేసుకుంటామని తీసుకుపోయి ముప్పై కోట్లు పంచిపెట్టి పంజాబ్లో ఇంటి పక్క కూడా అయ్యో రామచంద్ర ఏంద్ర అంటుంటే ఒక ఈ దాటి ఎక్కడ పంజాబ్ ఆడింది, ఇది ఆడింది. అందుకోసమనే నువ్వు పంజాబ్ పోతే జనం నిన్ను ఇక్కడ పంపించిరి, నీ పాయింట్ కూడా పీకి. అందుకోసమనే ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రజల కోసం ఉంటుంది. రేపు జరగబోతున్న ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. భువనగిరి పార్లమెంటు బ్రహ్మాండమైన మెజార్టీతోని బ్రహ్మాండమైన మెజార్టీతోని ముందు వరుసలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అందుకోసమనే రేపు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు నామినేషన్ ఫైల్ చేయబోతా ఉన్నాడు. ఇట్టి కార్యక్రమానికి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు, మన డైనమిక్ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య రాబోతా ఉన్నారు. ఆ కార్యక్రమానికి మన రోడ్డు భవనాల శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి గారు, మేము ఏడు మంది ఎమ్మెల్యే, ఆరు మంది ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న జనగాం ఇన్ఛార్జి అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. కనుక జనం కూడా ప్రతి కార్యకర్త రేపు రేపు భువనగిరిలో హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మా కార్యకర్తలందరూ కూడా మనం చేస్తా ఉన్నాను.